తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం.
మనం అధికారంలోకి వచ్చినాక పద్నాలుగు నెలల తర్వాత తిరిగి మళ్ళీ మీరందరూ వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారంటే మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇస్తున్నారని నమ్మకంతో ఈరోజు ఆ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా తిరిగి ఆ పార్టీలో నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మామూలుగా నేను మీకు కొత్త ఉండొచ్చు, నేను మా కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ చెప్పేది ఒకటే, నాయకులు ప్రజల్లో ఉండాలి, ప్రజలకి ఏం కావాలో చూడాలి. మన ప్రతి గ్రామంలో ఒక సచివాలయం ఉంది, సచివాలయంలో అధికారులు ఉన్నారు. అధికారులు నాయకులు కలిసి సామాన్య ప్రజలకి ఏం కావాలో తెలుసుకోవాలని చెప్పి దానికి మీరు పనిచేయాలని చెప్పి కూడా నేను ఈరోజు నాతో చేరిన ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏ సమస్యలున్నా నేరుగా నా దగ్గరకు వచ్చి మీరు అడగచ్చు. మీ పా మన పార్టీకి మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అవన్నీ దాటుకొని మీకు అక్కడ కూడా పని జరగకపోతే నా దగ్గరికి తప్పకుండా వచ్చి మీకు ఎటువంటి సమస్యలున్నా తీర్చుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ నాతో కలిసి నా మీద నమ్మకంతో, పార్టీ మీద నమ్మకంతో కలిసి నడు కలిసి నడుస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.